Friends, zero eight five eight four ఈ ట్రైన్ వారానికి ఒక్కరోజు మాత్రమే. చూసారా, తిరుపతి నుండి వైజాగ్ వెళ్ళే బండి. మీకు ఈ బండి తెలీదు. ఏడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఈ స్పెషల్ ట్రైన్ నిజంగా మీకు తెలియదు, అంతా ఖాళీ అండి. చూడండి, అంటే కాకపోతే డైలీ అనుకున్నారు, డైలీ కాదు ఇది. తిరుమల ఎక్స్ప్రెస్ అంతకన్నా కాదు, ఇది విశాఖపట్నం స్పెషల్ బండి అండి. మంగళవారం ఒక్కరోజు మాత్రమే గుర్తుంచుకోండి, మంగళవారం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. మీరు హ్యాపీగా పడుకుని అయితే వెళ్ళొచ్చండి. చూడండి, ఇదిగో లేడీస్ పెట్లు ఖాళీ. అదిగో ఆల్రెడీ ట్రైన్ బయలు బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉందండి. మరి కాసేపట్లో మీకు తిరుమల కూడా వస్తుంది పక్కన. అది ఎక్కడికి వెళ్తుంది అనుకున్నారు? అది కూడా వైజాగేనండి. ఇదేమో తొమ్మిది పావుకి బయలుదేరుతుంది, అది ఎనిమిదిన్నరకి. కాకపోతే ఈ ట్రైన్కి చాలామంది వస్తున్నారు. కాకపోతే చూడండి, ఇప్పుడైతే అంతా ఖాళీ ఉంది. తిరుమల వస్తుంది. ఇంకో ఎవరో కానీ చూస్తున్నారు లేడీ అయితే, మనం వీడియో తీస్తుంటే కదా, అంతేలేండి, అలా చూస్తూ ఉంటారు, వాళ్ళు మనం పట్టించుకోకూడదు. బండి అయితే అంతా ఖాళీ. ఒక్కసారి ప్లానింగ్ వేసుకుని హ్యాపీగా తిరుపతి దర్శనం చేసుకుని హ్యాపీగా మనం వైజాగ్ వెళ్తే వావ్ అనిపిస్తుంది కదూ. అంతే కదండి. మరి తిరుపతి నుంచి మనకి హ్యాపీగా వైజాగ్ వెళ్ళే బండి అయితే ఇది. చెప్పాం కదా, వారానికి ఒక్క రోజు మాత్రమే. ఇప్పుడు మనకి మరి కాసేపట్లో మనకి మళ్ళీ తిరుపతి వెళ్ళే తిరుమల వస్తుంది. అవునండి, చూడండి, కావాలంటే చూపిస్తాను. ముందరైతే మేము కూడా తిరుమల కోసం వెయిట్ చేసామండి, కానీ ఈ బండి ఉంటుందని మాకు తెలియదండి. అవునండి, కానీ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి, అది కూడా చూసుకోండి. ఎందుకంటే ఇది విజయవాడ దాకా ఓకే, కానీ విజయవాడ నుంచి ట్రైన్ రూట్ మారుతుంది. ఓకే, గుడివాడ నుంచి వెళ్తుంది, భీమవరం, తణుకు, నిడదవోలు అలా వెళ్తుంది. మళ్ళీ మీరు ఏలూరు దిగాల్సిన వాళ్ళైతే ఇది ఎక్కద్దు ప్లీజ్. మీకు తిరుమల వస్తుంది, చూపిస్తాను చూడండి. అలాగే తాడేపల్లిగూడెం గట్రా వెళ్ళదు ఇది, మీకు మొత్తం చుట్టూ తిరిగి వెళ్తుంది. అంటే మనం విజయవాడ నుంచి రాజమండ్రి చేరుకోవాలంటే గంటన్నర పడుతుంది కదా, ఈ బండి దగ్గర దగ్గర త్రీ అవర్స్ పడుతుంది అనమాట. అంటే చుట్టూ తిరిగి ఈ బండి వస్తుంది. మీకు భీమవరం వెళ్ళే వాళ్ళకి, గుడివాడ వెళ్ళే వాళ్ళకి, అటు సైడ్ వెళ్ళే వాళ్ళకైతే ఈ బండి అయితే చాలా అనువండి. హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు. మరి చూసుకోండి, మర్చిపోవద్దు. మరి తిరుమల ఎక్స్ప్రెస్ అయితే మరి కాసేపట్లో వస్తుంది. ఇది విశాఖపట్నం సూపర్ ఫాస్ట్ అనమాట. వారానికి ఒక్కరోజు మాత్రమే, అది కూడా మంగళవారం. అది కూడా రిజర్వేషన్ చూడండి. వచ్చి బండి అయితే చాలాసేపు అయింది, బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీకు తిరుమల వస్తుంది చూడండి. తిరుమల ఎన్నింటికి అనుకుంటున్నారు? ఎనిమిదిన్నరకి. ఈ బండి ఎన్నింటికో తెలుసా? తొమ్మిది పావుకి తీస్తాడు.
కానీ తిరుమల వస్తుంది. తిరుమల వచ్చాక ఈ బండి బయలుదేరుతుంది అనమాట. చాలామంది అయితే ఈ బండికి అయితే వస్తున్నారు, ఎందుకంటే కొంచెం ఖాళీ ఉందని అనుకుంటారు. కాకపోతే ఇది మలుపు తిరిగి వెళ్ళాలి కదా, దానివల్ల కొంచెం లేట్ అని చాలా మంది ఆలోచి అదిగో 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 తిరుమల అయితే వచ్చేసిందండి. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి చూడండి, వీడియో కూడా అది బాగుంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంకొక ఫ్రెండ్ని పెట్టాను అటు పక్కన రెడీగా ఉంటాడు. అటు అతను వీడియో తీస్తాడు, ఇటు నేను కూడా వీడియో తీస్తాను. ఒకసారి మన ట్రైన్ తిరుమల వెళ్ళే ఎక్స్ప్రెస్ అనమాట, అది కూడా ఖాళీగా ఉందండి. నిజంగా నాకైతే అనిపించింది, అయ్యో ఆ ట్రైన్ అయితే ఎక్కితే బాగుండు కదా అనుకున్నాను. కాకపోతే హ్యాపీ పడుకుని వెళ్తే మంచిది కదా అనుకున్నాను. కాకపోతే దీనికి వచ్చాను. ఇది మళ్ళీ మేమైతే అది విజయవాడ నుంచి మారాలి. అదైతే ఇది డైరెక్ట్ అనమాట తిరుమల అయితే. ఇదైతే మీకు తిరుపతి నుంచి డైరెక్ట్గా మన ఊరికి చేరుకోవచ్చు. కానీ ఆ బండి అయితే సూపర్ అబ్బా, పడుకుని వెళ్ళొచ్చు అనుకుని వాళ్ళు మటుకు మర్చిపోవద్దు. హ్యాపీగా జర్నీ చేయండి. విశాఖపట్నం ఎక్స్ప్రెస్ అనమాట, స్పెషల్ ఎక్స్ప్రెస్. అది కూడా మంగళవారం మాత్రమే. టైం మర్చిపోవద్దు, ఎగ్జాక్ట్లీ నైన్ ఫిఫ్టీన్కి. Thank you, bye.